వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈరోజు నేను మా గని దర్శనానికి వచ్చాం. గోవిందా గోవిందా. సాయంత్రం ఈవినింగ్ దర్శనం. 7 వారాలు వెంకన్నబాబు స్వామి అండి. ఇక్కడ చందన రూపంలో దర్శనం ఇస్తాడు వెంకన్నబాబు. చాలా ప్రాముఖ్యత వెంకన్నబాబు. 7 ప్రదక్షిణలు చేయాలి. 7 ప్రదక్షిణలు 7 కాయిన్స్ రూపంలో ఇక్కడ స్వామివారికి సమర్పించి మన మనసులో ఏం కోరుకుందో ఆ కోరిక అక్కడ కోరుకోవాలి. ఇది 7 శనివారాలు కంపల్సరీ రావాలి. చూడండి వెంకన్నబాబు టెంపుల్. గోవిందా గోవిందా. వెంకన్నబాబు టెంపుల్ గోవిందా గోవిందా. మెయిన్ గోపురం వెంకన్నబాబుది. గోవిందా గోవిందా. 7 వారాలు కంపల్సరీ రావాలండి. 7 వారాలు వచ్చిన ప్రతి వారం కూడా మనిషి 7 కాయిన్స్ తీసుకోవాలి. ప్రతి ప్రదక్షిణకి ఒక కాయిన్ అక్కడ ఉండీలో వేసి, ఒక పువ్వు ఒక కాయిన్ వేసి మన మనసులో కోరిక ఏముందో ఆ కోరిక నెరవేర్చుకోవాలి. 7 వారాలు కంపల్సరీ వస్తే స్వామివారి కృపతో మీ మనసులో కోరిక ఏ కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుతుందండి. చూడండి ఎంతమంది ఇంత మహిమ లేకుండా ఎలా తిరుగుతున్నారో చూడండి. గోవిందా గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణమూర్తి గోవిందా గోవింద. ఒడ్డుకోసలవాడ వెంకటరమణమూర్తి గోవిందా గోవింద. చూడొచ్చు. చూడండి వెంకన్నబాబు మెయిన్ గోపురం. గోవిందా గోవింద. ఇవే ఉండీస్ అండి. ఈ ఉండీస్లో మన కోరుకుని పువ్వు అక్కడ పెట్టి ఉండీలో కాయిన్ వేసి కోరిక మొక్కుకోవాలి. గోవిందా గోవింద. మీరు అందరూ రావాలనుకుంటే 7 వారాల వెంకన్న చందన రూపంలో ఉంటాడు. దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి. మీరు అందరూ కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఇది రావులపాలెనికి 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది వాడపల్లి వెంకన్నబాబు టెంపుల్. మీరు అందరూ కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆత్రేయపురం పూతరేకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆత్రేయపురానికి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందరూ కంపల్సరీ విజిట్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణమూర్తి గోవిందా గోవిందా.